ప్రేమ ఎంత మధురం పార్ట్ సిక్స్ రచన మీనా కుమారి గారు. అదొక అందమైన బృందావనం లాంటి పార్క్. మాల లతలు అల్లుకున్న పందిరి అందంగా సువాసనతో గుబాలిస్తుంది. వైట్ డ్రెస్లో అందంగా మెరిసిపోతున్నాడు శ్రీకృష్ణ. తెల్లటి చీరపై అందమైన గులాబీలు, ఎంబ్రాయిడింగ్ వర్క్ చక్కగా వర్క్ చేయించిన అందమైన బ్లౌజ్. చూపు తిప్పుకోలేకపోతున్నాడు శ్రీకృష్ణ. మాలతీలత అల్లుకున్న పందిరి కింద ఉన్న ఉయ్యాలలో చాలా స్టైల్గా కూర్చునున్నాడు శ్రీకృష్ణ. శీతాకాలంలా చల్లని గాలులు, హిమవీరి జల్లులు పడుతున్నాయి. ఆ జల్లు చేసే అల్లరికి నవ్వుతూ కాస్త వేగంగా నడుస్తూ ఉయ్యాలలో వచ్చి కూర్చుంది అలౌకిక. అందంగా కుసుమ కోమలి అయిన సుకుమారివా, దిగివచ్చిన దేవకన్యవా, సుగంధాల సుమవనంలో విరిసిన పారిజాత పుష్పానివా, ఎన్నడూ ఎరగని హృదయ స్పందనలు కలుగుతున్నాయి నాలో. హృదయంలో కొలువైన నా నెచ్చలి ఆ స్పందన ప్రకంపనలకు కందిపోతావేమో లలన. కనుల అవి కాంతులు చిందే రత్నాల పగడాల పెదవులు, తేనెలు చిందే నా పెదవులలో ఏవో ప్రకంపనలు, నన్ను నేను నియంత్రించుకోలేనేమో చెలి అంటూ శ్రీకృష్ణ అలౌకికను హత్తుకుపోయి ఆమె పగడాల పెదవులపై ముద్దులు కురిపించాడు. ఒరే కృష్ణ, తలుపు తీయరా అంటూ తలుపు దబదబా బాగుతున్నారు. కలలో నుండి ఇలలోకి వచ్చాడు శ్రీకృష్ణ. అమ్మ గొంతు. టైం చూశాడు శ్రీకృష్ణ. రాత్రి పన్నెండున్నర అయింది. గబగబా పైకి లేచాడు. ఈ టైంలో ఏమైంది? సామాన్యంగా నిద్ర లేపదమ్మ అని కాస్త కంగారుగా తలుపు తీశాడు శ్రీకృష్ణ. ఎదురుగా అమ్మ, పక్కన అలౌకిక. ఏమైంది అన్నాడు శ్రీకృష్ణ. నాన్నగారు ఉన్నట్టుండి పడిపోయారు అంటూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది అలౌకిక. నేను వస్తాన్రా అన్నారు శివశంకరం. వద్దు నాన్న, మీకు బీపీ ఉంది, నేను వెళ్ళొస్తాలే అంటూ శ్రీకృష్ణ అలౌకిక వెంట వెళ్ళాడు. రంగారావు గారిని శ్రీకృష్ణ, అలౌకిక, శ్రీవల్లి ముగ్గురు పట్టి కారులో పడుకోబెట్టారు. హాస్పిటల్లో చెక్ చేస్తున్నారు రంగారావు గారిని. సుశీల గారు బాధపడుతూ ఉన్నారు. ఆమెకు కన్నీరాగడం లేదు. అలౌకిక బాధపడుతూ ఉంది. శ్రీవల్లి అలౌకికను దగ్గరకు తీసుకుంది. దాదాపు గంటన్నర ట్రీట్మెంట్ చేశారు. మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చింది. ప్రస్తుతానికి ప్రమాదం తప్పింది. ఇకపై జాగ్రత్తగా ఉండాలి. మూడు రోజులు ఐసీయూలో ఉంచుదామని చెప్పారు డాక్టర్ గారు. ఎవరు ఉండొద్దు, ఒక్కరు చాలు. మధ్యలో మెడిసిన్స్ ఏమన్నా అవసరమైతే పిలుస్తాం అని చెప్పారు మెయిన్ నర్సులు. సుశీల గారిని శ్రీవల్లి తీసుకెళ్ళింది. అలౌకిక ఉంది తోడుగా. శ్రీకృష్ణ తప్పనిసరిగా ఉంటాడు అని తెలుసు శ్రీవల్లికి. బయట నుండి తండ్రిని చూసొచ్చి కూర్చుంది అలౌకిక. రాత్రి మూడు అవుతుంది, మీరు వెళ్ళండి పర్వాలేదు అని చెప్పింది అలౌకిక. రెండు మూడు సార్లు శ్రీకృష్ణకి పర్వాలేదు అని అలౌకిక పక్కనే కూర్చున్నాడు శ్రీకృష్ణ. శ్రీకృష్ణను వెళ్ళమందే గాని వెళ్ళొద్దు అని మనసులో అనుకుంది అలౌకిక. ఆ పరిస్థితిలో ఆమెను మనసులో భయం, ఆందోళన ఉన్నాయి. కొంతకాలంగా ఆమె మనసులో ఆందోళన ఉన్న ప్రతిసారి శ్రీకృష్ణ పక్కనున్నాడు ఆమెకు తోడుగా. కన్నీళ్లు పెట్టుకుంటున్న అలౌకికకు ధైర్యం చెప్పి ఆమె కన్నులు తుడిచాడు శ్రీకృష్ణ. ప్రతిసారి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను కదూ అంది అలౌకిక తల వంచుకొని. లేదు, ఎదురు బదురు ఉన్నవాళ్ళం, ఆ మాత్రం సహాయం చేసుకోకపోతే ఎలా అలౌకిక అన్నాడు శ్రీకృష్ణ.
అందరూ మీలా ఉండరండి అంది అలౌకిక. అలౌకిక భుజం తట్టి ధైర్యం చెప్పాడు శ్రీకృష్ణ. నాన్నగారికి ఏమీ కాదు, ఇప్పుడు ఇవి కామన్ అయిపోయాయి, మంచి మెడిసిన్ వచ్చేసాయి. కాకుంటే ఇకపై జాగ్రత్తగా ఉండాలి. ఆయిల్ ఫుడ్స్ అసలు తినకూడదు. షుగర్, బీపీ కానీ ఉన్నాయా అంకుల్కి అని అడిగాడు శ్రీకృష్ణ. బీపీ ఉంది నాన్నగారికి అంది అలౌకిక. కొద్దిగా నీరసంగా అనిపించి శ్రీకృష్ణ భుజం మీద వాలిపోయింది అలౌకిక. నేను కొలిచే ఓ వెంకటేశ్వర, ఇలాంటి అవకాశం ప్రేమతో ఇమ్మన్నాను గాని ఇలాంటి పరిస్థితుల్లో కళ్ళు తిరిగి ప్రియురాలు నా మీద పడేలా చేశావా తండ్రి, నీ మాయలు తట్టుకోవాలి మేము అని మనసులో అనుకుంటూ నర్సును పిలిచాడు. ఆమె వచ్చి అలౌకికను చూసి పల్స్ డౌన్ అవుతుంది అంటూ గ్లూకోజ్ ఇంజెక్షన్ చేసింది. అబ్బా అంటూ శ్రీకృష్ణ చేతిని గట్టిగా పట్టుకుంది అలౌకిక. కాసేపు పడుకోబెట్టండి అని చెప్పి వెళ్ళింది నర్స్. ఎక్కడ పడుకోబెట్టను, చైర్స్ పడుకోవడానికి పడుకోబెడటానికి వీలు కాదు. సారీ సార్, రూమ్స్ ఏవి ఖాళీ లేదు, అలా మీ ఒడిలో పడుకోబెట్టుకోండి అని చెప్పింది నర్స్. అప్పటికే అలౌకిక శ్రీకృష్ణ ఒడిలో చిన్నగా వాలిపోయింది. పొదివి పట్టుకొని తల నిమురుతూ అలౌకికను చూస్తున్నాడు శ్రీకృష్ణ. సార్, మెడిసిన్స్ ఇవ్వాలి ఐసీయూలో ఉన్నవారికి అని చెప్పింది నర్స్. సుశీల ఆంటీ వెళ్ళేటప్పుడు పర్స్ ఇచ్చి వెళ్ళింది అలౌకికకు. ఆమె చేతిలోనే ఉంది పర్స్. ఆ చెయ్యి ఆమె గుండెలపై పెట్టుకొనుంది. భగవంతుడా, ఎలాంటి పరిస్థితులు కల్పిస్తావయ్యా అని అనుకుంటూ పైకి చూశాడు. అక్కడ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, బీబీ నాంచారులతో అందంగా నవ్వుతూ ఉన్న ఫోటో ఉంది. చిన్నగా చేతిలో పర్స్ తీశాడు. మేడం, రెండు పిల్లోస్ ఉంటే ఇవ్వండి అని అడిగాడు. అక్కడ వేరే పిల్లోస్ ఇచ్చింది నర్స్. ఆ పిల్లోస్ పై మెల్లగా అలౌకికను వాల్చి తను వెళ్ళి మందులు ఇచ్చొచ్చాడు. ఆ పిల్లోస్ తీసేసి ఆమెను తన గుండెలపై వాలేలా పడుకోబెట్టుకున్నాడు. ఐదు గంటలు కావస్తుంది. శ్రీకృష్ణ కూడా నిద్ర పట్టేసింది. అలౌకికకు మెలకు వచ్చింది. శ్రీకృష్ణ చేతులు ఆమెను బలంగా పట్టుకునున్నాయి. ఛీ, ఏమిటి తను అసలు కళ్ళు తిరగడం గుర్తుంది పాపం. ఇప్పుడే నిద్ర పట్టినట్లుంది శ్రీకృష్ణకు. ఇంతలో నర్సు వచ్చి ఈ మందులు తీసుకెళ్ళండి మీ నాన్నగారికి అని చెప్పింది. శ్రీకృష్ణ చేతులను వదిలించుకోవడానికి అవస్థపడుతున్న అలౌకికను చూసి రాత్రి శ్రీకృష్ణ అలౌకికను ఎంత జాగ్రత్తగా చూశాడో చెప్పింది నవ్వుతూ. మధ్యలో మీ నాన్నగారికి మందులు కూడా ఇచ్చొచ్చాడు అని జరిగిందంతా చెప్పింది. ఏదేమైనా మీరు అందమైన జంట, ఈ రోజుల్లో అలాంటి భర్త దొరకడం మీ అదృష్టం అని మెచ్చుకుంది ఆ నర్స్. కాదు అని చెప్పబోయిన అలౌకిక నర్స్ వెళ్ళిపోవడంతో మానుకుంది. కదులుతున్న అలౌకిక కదలికలను శ్రీకృష్ణకు మెలకు వచ్చింది. నాన్నగారికి మందులు ఇచ్చేస్తాను అని చెప్పి వెళ్ళింది అలౌకిక. ఎంతైనా ఆడపిల్ల మొహమాటంగా సిగ్గుగా ఉంటుంది కదా. సుశీల, శ్రీవల్లి వచ్చారు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని పంపించారు శ్రీకృష్ణను అలౌకికను. తెల్లవారులు పాపం మేలుకొనే ఉన్నారు. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా అంది అలౌకిక. ఈ మధ్యలో అసలు సెలవు పెట్టలేదు అలౌకిక, ఈ రెండు రోజులు పెట్టేస్తాను అని నవ్వాడు శ్రీకృష్ణ. ఉదయాన్నే వార్తలు పెడతామని రేడియో ఆన్ చేస్తే ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ఆ పాట వినగానే వెంటనే మార్చేశాడు శ్రీకృష్ణ. రేడియోలో కూడా ఈ పాటే రావాలా? నీరసంలో కూడా అందంగా నవ్వింది అలౌకిక. ఎందుకో శ్రీకృష్ణ ముఖం చూస్తే ఆమెకు నవ్వు వచ్చింది. మళ్ళీ రేడియో ఆన్ చేశాడు. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండు. మళ్ళీ మార్చేశాడు శ్రీకృష్ణ. అలౌకిక వైపు అదోలా చూశాడు. అలౌకిక నవ్వింది నీరసంగానే. శ్రీకృష్ణ గుండెల్లో ప్రేమ గంటలు మోగినట్లయింది. నిద్ర లేదు, నీరసం అయినా గంటలు మోగుతూనే ఉన్నాయి. మా వెంకటేశ్వరుడు భలే టెస్టులు పెడతాడు. అంతలో రేడియోలో వెంకటేశ్వర స్వామి సుప్రభాతం మొదలయ్యింది. ఈసారి శ్రీకృష్ణ నవ్వుకున్నాడు. ఇంట్లోకి వస్తున్న శ్రీకృష్ణ ఎదురుగా వచ్చిన వాళ్ళమ్మను పట్టుకుని గిరగిరా తిప్పేశాడు సంతోషంగా. సుజాత, నీ ప్రమేయం లేకుండా నాకు నేనే నా ప్రేమను సాధించుకునే ఒక మంచి సువర్ణ ఘట్టం ఈరోజు ప్రారంభమయ్యింది. ఇక మన పనంతా యూరికే సకమిక నీ ముద్దు తీరేదాకా. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండు, దొరికేరా మజాగా ఛాన్సు, జరుపుకో భలే రొమాన్సు. ఆపరా, నా కళ్ళు తిరుగుతున్నాయి. పాటలు పాడుతూ ఏమిట్రా నన్ను ఇలా తిప్పేస్తున్నావంది సుజాత. నువ్వు యూత్ కదమ్మా అంటూ పకపకా నవ్వాడు శ్రీకృష్ణ. ఏమైందిరా, ఏం జరిగింది? అలౌకికకు నీ మనసులో మాట చెప్పేశావా అంటూ ఆతృతగా అడిగింది సుజాత. చెప్పలేదు, కానీ చెప్పే తరుణం ఆసన్నమైంది. ఇప్పుడు చూస్తారు అంతా శ్రీకృష్ణలోని అసలు సిసలైన రొమాంటిక్ హీరోని అంటూ వెస్ట్రన్ డ్యాన్స్ వేయసాగాడు శ్రీకృష్ణ. జతకట్టి తను కూడా స్టెప్స్ వేసింది సుజాత ఆనందంగా. అబ్బా ఉండవే, రాత్రంతా నిద్రలేదు, ఒళ్ళంతా నొప్పులు, ఒకటే ఆకలి. ఆగవే బాబు, నీకింత హుషారు ఎలా వస్తుంది? బిడ్డ ముఖం చూసి ఎవరైనా గబగబా వేడి వేడి పెసరట్టు ఉప్మానో వేసుకొచ్చి తినిపిస్తారు. పిల్లాడేదో తెలియక డ్యాన్స్ చేస్తుంటే నువ్వు కూడా చేసేయడమేనా ఆగకుండా అంటూ నవ్వుతూ సోఫాలో కూలబడ్డాడు శ్రీకృష్ణ. ఒరేయ్, అసలు వెస్ట్రన్ డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం రా. మా గ్రూప్లో నేనే మంచి డ్యాన్సర్. సంతోషించాం. మోకానేదైనా టిఫిన్ చేసి పెట్టు వేడివేడిగా. పూరి ఆలూ కర్రీ రెడీగా ఉన్నాయి, ఫ్రెష్ అయ్యిరా అంది సుజాత. షవర్ కింద స్నానం చేస్తున్న శ్రీకృష్ణ ఆలోచనలు అలౌకిక మీదకు మళ్ళాయి. ఛాతి రుద్దకూడదు, సబ్బుతో నా ప్రేయసి సేద తీరింది ఇక్కడ అంటూ ఛాతిని తడుముకుంటూ అలౌకికను దగ్గరికి తీసుకున్నట్టు ఊహించుకొని కలలాగా సబ్బు రుద్దుకోకుండా అలాగే ఉండిపోయాడు షవర్ కింద. మా ఇద్దరి మధ్య ఎన్నో ఒంటరిగా ఉన్న అవకాశాలు వచ్చాయి. అలాంటప్పుడు ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు. ఆసుపత్రిలో ఇలా జరిగింది. వెంకటేశ్వర, నువ్వు ఉన్నావురా, గుండెల్లో లక్ష్మీదేవిని పొదువుకొని ఉంటావు. నీకేం తెలుస్తుంది? గుండెలపై ప్రేయసి వాలి పడుకుంటే ఏం చేయలేని పరిస్థితి కల్పించి ఆనందపడ్డావు. ప్లీజ్ ఇంకెప్పుడు అలాంటి అవకాశాలు అలాంటప్పుడు కాకుండా ఇదిగో ఇలాంటప్పుడు కల్పించవయ్యా. అయ్యో షవర్ కింద ఉన్నానని నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. అతని మధ్యలో ఒక కొంటె ఆలోచన వచ్చి మనసు గిలిగింతలు పెట్టి కాసేపు అల్లాడింది. ఎంతసేపు రా బాత్రూంలో అంటూ అరిచింది సుజాత. అవును మరి, నీళ్ళెక్కడి నుంచో మోసుకొని తెస్తున్నావు పాపం, కాసేపు ప్రశాంతంగా స్నానం కూడా చేయనివ్వవే, ఏం తల్లివే తల్లి అంటూ బాత్రూం నుండి బయటకొచ్చాడు శ్రీకృష్ణ. అద్దం ముందు నించొని అందాన్ని చూసుకుంటున్నాడు శ్రీకృష్ణ. ఛాతిని సుకుమారంగా పౌడర్ వేసి రుద్దుకున్నాడు.
నిజంగా శ్రీకృష్ణకు రాజకుమారులా తీర్చిదిద్దినట్టుంది శరీర సౌష్ఠవం. మంచి ఎత్తు, నొక్కు జుట్టు, అమ్మాయిల మనసు దోచుకునే చక్కటి కళ్ళు, కొట్టేసిన ముక్కు, హీరోల మీసకట్టు, మగవాళ్ళ పెదాలు కూడా ఇంత అందంగా ఉంటాయా అన్నట్లు ఉంటాయి శ్రీకృష్ణ పెదాలు. అందగాడివిరా శ్రీకృష్ణ, అందుకే చూసిన ప్రతి అమ్మాయి పడిపోతుంది. అలౌకిక అసలు సిసలైన బంగారం, రాజకుమారి వంటిది. కాబట్టి ఆ దర్పం, ఆ అందం అన్నిటికీ మించి ఆ సుకుమారమైన సున్నితత్వం ఎందరి ఆడవాళ్లలో ఉంటుంది. ఆ లక్షణం ఒక్క నా అలౌకికకే సొంతం. ఒరేయ్ రారా, నాకు ఆకలి వేస్తుంది, అద్దం ముందు ఎంతసేపు ఉంటావురా అంటూ అరిచింది సుజాత. అరే నా కోసం నువ్వు తినలేవా అమ్మా, అమ్మ వచ్చేస్తున్నా అంటూ రాగం తీస్తూ వచ్చేశాడు శ్రీకృష్ణ. ఒరేయ్ కింద టవల్ కట్టుకున్నావురా, ప్యాంటు వేసుకురా అంటూ పకపకా నవ్వింది సుజాత. శ్రీకృష్ణకి వింతగా అనిపించింది తన ప్రవర్తన తనకే. ఆ అమ్మాయితో రాత్రి కొద్దిగా దగ్గరగా ఉన్నా అందుకే ఇలా అయిపోయాడే. ఇక ఆ అమ్మాయి కూడా వీడు నచ్చాడని చెబితే ఇంట్లో ముందు మనం జాగ్రత్తగా ఉండాలి, ఒంటి మీద గుడ్డ కూడా నిలిచేటట్టు లేదు అంటూ పక్కపక్క నవ్వింది సుజాత. అబ్బా ఏం పూరి ఏం కూర ఏం బాగున్నాయి అంటూ చిరాకు పడ్డాడు శ్రీకృష్ణ. చాలా బాగున్నాయని మీ నాన్నగారు మూడు తినేవారు నాలుగు పూరీలు తిన్నారు ఈరోజు అని సుజాత తిని బాగానే ఉన్నాయి కదరా అలా అంటావేమిటి అంది. మీ ఆయన కంటే తప్పదు, బాగోలేదంటే మధ్యాహ్నం భోజనం పెట్టవని భయం అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ఇదిగో నీ ప్రేమ కోసం నిన్ను నువ్వు ఏమైనా అనుకో, బాగున్నది బాగోలేదని, బాగోలేంది బాగుందని అను, ఆ అంతేగాని మా మధ్యకి రాకయ్యా కృష్ణ పరమాత్మ అంటూ నమస్కరించినట్లు చేసి నవ్వింది సుజాత. ఏదో ఒకటి అలా అలా తిన్నాడు శ్రీకృష్ణ. ఆకలి వేయడం లేదులేవే, అసలు సంగతి అది అన్నాడు శ్రీకృష్ణ. ఇంతలో శ్రీవల్లి లోపలికొస్తూ ఆకలుండదు రా, దాహం ఉండదు నిన్ను చూస్తుంటే అని సుజాత చేయి పట్టుకొని హీరోలా నటించింది శ్రీవల్లి పాడుతూ. సుజాత కూడా కోరస్గా పాడింది. అబ్బా నువ్వు చిన్నపిల్లవా అంటూ కేకలేశాడు శ్రీకృష్ణ సుజాతని. చూడండి మిస్టర్ శ్రీకృష్ణ గారు, సుజాత అంటే ఎప్పుడు యూత్, మీలాగా ఆమెకు ముసలి వాళ్ళ లక్షణాలు ఏమీ రాలేదు అంటూ పక్కపక్క నవ్వింది శ్రీవల్లి. ఇద్దరి వంక కొరకొర చూసి లోపలికి వెళ్ళిపోయాడు శ్రీకృష్ణ. అబ్బా పూరి నాకు ఇష్టం ఆంటీ అంటూ శ్రీకృష్ణ తీసేసిన రెండు పూరీలు చక్కగా లాగించేసింది. ఆంటీ పూరి అంటే ఇది, కూర అంటే ఇది, ఇలా చేయాలి. అబ్బా నీ చేతి వంట ఇంత మధురంగా ఉంటుందని నాకు తెలియదాంటీ, తెలిస్తే నేనే మీ అబ్బాయిని లవ్ చేసేదాన్ని అంది శ్రీవల్లి అల్లరిగా. అంటే నన్ను వంట మనిషిని చేయడానికా అంటూ నవ్వింది సుజాత. ప్రేమ ఎంత మధురం అంటూ పాడుతున్న శ్రీవల్లిని చూసి నవ్వేశాడు శ్రీకృష్ణ. సుజాత కూడా కలిసి నవ్వింది. ఏమండోయ్ బావగారు బాగున్నారా అంది శ్రీవల్లి. మా అక్క సాయంత్రం నాలుగు గంటలకి హాస్పిటల్కి వెళ్తుంది, నాకేమో కుదరదు, వెళ్ళాలి కదా మరి అంటూ ఒక రకంగా నవ్వింది శ్రీవల్లి. ఎందుకంటే మీ కారు ఉంది కదా, మీరు ఎలాగో వెళ్తారు కదా. అవును కదా మరి అంది సుజాత నవ్వుతూ. బావగారు అన్నప్పుడు మాత్రం పొంగిపోతాడు శ్రీకృష్ణ. రూమ్లోకి వెళ్ళి తలుపేసుకొని పడుకున్నాడు శ్రీకృష్ణ.
ఎప్పుడూ లేనిది లాంగ్ పిల్లో తీసుకొని కౌగిలించుకొని మరీ పడుకున్నాడు. ఆంటీ, మీకు ఒక ముఖ్యమైన ఆనందమైన విషయం చెప్తాను వినండి అంది శ్రీవల్లి. మా అక్కను కూడా ప్రియమైన మార్పు కనిపిస్తుంది నాకు. పైగా మా పెద్దనాన్నగారు తెగ పొగిడేస్తున్నారు శ్రీకృష్ణని. దాదాపు లైన్ క్లియర్ అయిపోతుంది అనిపిస్తుంది నాకు అంది శ్రీవల్లి. సుజాత కూడా శ్రీకృష్ణలో మార్పులు చెప్పి తెగ నవ్వింది. అబ్బా, కానీ బోర్ ఆంటీ, పెద్దవాళ్ళు ఇష్టపడి చేయడం నాకు నచ్చదు. చక్కగా వీళ్ళిద్దరూ ప్రేమించుకొని మేం ప్రేమించుకుంటున్నాం, మీరు పెళ్లి చేయకపోతే మేమే పెళ్లి చేసుకుంటాం, లేచి వెళ్ళిపోయి అని చెప్తే బాగుంటుంది. మరి ఇలా ఈజీగా బోర్గా ఉంటుందా అంటే అంది శ్రీవల్లి. అసలు మీ అక్క మనసులో మార్పు రావడమే ఒక పెద్ద విచిత్రం. అందులో మా వాడిలో ఇంత హుషారు రావడం ఇంకా విచిత్రం. నాకు ఇక్కడికి చాలు అనిపిస్తుంది. మరి అలా సాగితే మొదటికే మోసం వస్తుంది అంది సుజాత. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కామెంట్ చేయండి నచ్చితే. Thank you for watching.